రవి శృతి మాట్లాడుకుంటూ ఉంటారు. మనం గొడవ పడ్డాం కదా, మీ అమ్మ నమ్మిందా అని శృతి అడిగితే, నమ్మింది, ఇప్పుడు కూడా నన్ను పిలిచి ఇలా జరుగుతుందని నేను ముందే చెప్పాను కదా అని అంటుంది అని రవి చెప్తాడు. మీ అమ్మది సీరియల్లో విలన్ క్యారెక్టర్ అని శృతి అంటూ ఉంటుంది. మా అమ్మకు మొదటి నుంచి మీనా వదినంటే అస్సలు నచ్చదు. నువ్వు వెళ్ళి మాట్లాడి ఉంటే గొడవ ఇంకాస్త పెద్దదయ్యేది. ఆ గొడవకు మీనా వదినే కారణమని మా అమ్మ మళ్ళీ వదిననే తిట్టేది. మీరు మాట్లాడుకోకుండా ఉంటున్నారని ఆవిడ సంతోషిస్తుంది అని రవి చెప్తాడు. ఇలా నాటకం ఆడడం కూడా భలే కిక్కుగా ఉంది రవి అని శృతి అంటుంది. ఇక ఇద్దరూ కలిసి మీనాను పొగుడుతూ ఉంటారు. ఆ తరువాత శృతి వాళ్ళ అమ్మకు ఫోన్ చేసి మీనాను తిట్టినందుకు కోప్పడుతుంది. కానీ శృతి వాళ్ళ అమ్మ మాత్రం ఊరుకోదు. మీనాకి దూరంగా ఉండమని సలహా ఇస్తుంది. కానీ శృతి తెగేసి చెప్తుంది, నేను రవిని పెళ్లి చేసుకున్నాను, ఇదే నా ఇల్లు, వీళ్లతోనే ఉంటాను, నాకు సలహాలు ఇవ్వకు, ఇంకోసారి మీనా జోలికి రావద్దు అని గట్టిగా వార్నింగ్ ఇస్తుంది. శృతి మాటలకు వాళ్ళ అమ్మకి కోపం వస్తుంది. ఇక మరోవైపు రోహిణి వాళ్ళ అమ్మని హాస్పిటల్లో చూడ్డానికి వెళ్తుంది. ఇక రోహిణిని చూసి చింటూ ఏడుస్తూ ఉంటాడు. అప్పుడే రోహిణి అక్కడికి వస్తుంది. రోహిణి చూసి చింటూ వాళ్ళ అమ్మ అనుకుంటా అని అక్కడున్న వాళ్ళు గుసగుసలాడుకుంటూ ఉంటారు. ఇక రోహిణి కూడా వాళ్ళ అమ్మ సుగుణమ్మను చూసి ఏడుస్తుంది. సుగుణమ్మను హాస్పిటల్లో జాయిన్ చేసిన వాళ్ళు రోహిణిని తిడతారు. మీ అమ్మకు చిన్న పిల్లాడిని వదిలేసి ఇలా వెళ్ళిపోతావా అంటూ బుద్ధి చెప్పి వాళ్ళు వెళ్ళిపోతారు. చాలాసేపటి తరువాత సుగుణమ్మ కళ్ళు తెరుస్తుంది. తనకు ఏం జరిగిందో చెప్తుంది. ఆరోగ్యం బాగోనప్పుడు ముందే హాస్పిటల్కి వెళ్ళొచ్చు కదా అని రోహిణి తిడుతుంది. అప్పుడే అక్కడికి డాక్టర్ వస్తుంది. హార్ట్ పేషెంట్ని ఒంటరిగా వదిలేయకూడదని మీకు తెలియదా అని తిడుతుంది. హార్ట్ అటాక్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉందని, ఒంటరిగా ఉంచకూడదని, దగ్గరుండి చూసుకోవాలని డాక్టర్ చెప్తుంది. కనీసం కేర్ టేకర్నైనా పెట్టమని డాక్టర్ సలహా ఇస్తుంది. రోహిణి సరే అంటుంది. ఆ తరువాత తల్లిని చింటూని ఎలా చూసుకోవాలా అని ఆలోచిస్తూ ఉంటుంది. ఎవరైనా కేర్ టేకర్ని పెట్టాలి అని నిర్ణయం తీసుకుంటుంది Rohini. Thank you so much for watching.